హాయ్ వీవర్స్, ఎలా ఉన్నారు? నేను ఈరోజు ఎండు నెత్తాలు ఫ్రై చేశాను. అది చాలా క్రిస్పీగా పర్ఫెక్ట్గా వచ్చింది. సో ఆ ప్రాసెస్ అయితే మీకు చూపించేస్తాను. ప్లస్ వీటి వల్ల యూజెస్ ఏంటి, ఎండు చేపలు తినడం వల్ల ఏమేమి హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి అవి కూడా చెప్పేస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఎండు చేపల గురించి ఐడియా లేని వాళ్ళకైతే ఒక క్లారిటీ వస్తుంది, దీనివల్ల
ఈ మాత్రం హింట్ ఇస్తే చాలు చెలరేగిపోతారంతే.
ఇన్ని యూజెస్ ఉన్నాయా అనేది మీకు అర్థమవుతుందన్నమాట. ఎక్కువ ఎండు చేపలు ఇష్టంగా తినే వాళ్ళకైతే ఒక ఐడియా ఉంటుంది, ఇంకా ఇష్టంగా తింటారు వీటి బెనిఫిట్స్ తెలిసాక. సో ఇంకా ఆలస్యం ఎందుకు, ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ఇవి కొంచెం క్రిస్పీగా ఉండడం వల్ల మా కిడ్స్కి అయితే బాగా నచ్చాయి. ప్లస్ వాటిలో ముళ్ళు ఉండదు కదా, సో నవలేయచ్చు, బాగా ఇష్టంగా తింటున్నారన్నమాట. చేపలు తినాల్సిందే అని వైద్య నిపుణులు ఎందుకు చెప్తుంటారు? అవకాశం ఉన్నవారంతా పచ్చి చేపలు తింటూ ఉంటారు. చాలామంది ఎండు చేపల పేరు చెప్పగానే ముక్కు మూసుకుంటారు. పచ్చి చేపలు తినేవారు కూడా ఎండు చేపల విషయానికి వచ్చేసరికి నో చెప్పేస్తారు. అంతెందుకండి, మా ఇంట్లోనే ఉన్నారు. మా హస్బెండ్కి అయితే ఎండు చేపల స్మెల్లే పడదు. మనం చేసుకొని వచ్చి పక్కన కూర్చున్నా కూడా నచ్చదన్నమాట. స్మెల్ వస్తుంది, ఏరే ప్లేస్కి వెళ్ళి కూర్చొని తిను అలా చెప్తారన్నమాట. అలా మీ హోమ్లో కూడా ఎవరన్నా ఉన్నారా? వీటిని వండేటప్పుడు వచ్చే వాసన భరించలేమంటారు. అయితే కారణాలు ఏవైనప్పటికీ ఎండు చేపలు తినాల్సిందే అని ఎక్కువ డాక్టర్లు ఎందుకు చెప్తుంటారు? ఎండు చేపల వాసన కొద్దిగా భరించరానిదే, పోషకాలు మాత్రం ఎక్కువ ఉన్నాయని చెప్తున్నారు. పోషకాలు ఆరోగ్యానికి ఎంత మేలు చేస్తాయి?
ఎందుకు జనానికి ఇంత నిర్లక్ష్యం?
చెడు కొలెస్ట్రాల్ తగ్గించి గుండె ఆరోగ్యంగా ఉంచడంలో సహాయపడతాయని డాక్టర్లు చెప్తున్నారు.
ఎవరికీ పద్ధతి లేదు, ఎవరికీ బాధ్యత లేదు, ఎవరికీ జాలి లేదు.
నరాల కండరాల సమస్యలను తగ్గించి వ్యాధి నిరోధక శక్తిని పెంచుతాయని వారు చెప్తున్నారు. ఎండు చేపల్లో ప్రోటీన్ ప్రోటీన్తో పాటు విటమిన్ బి ట్వెల్వ్, యాంటీ ఆక్సిడెంట్లు, పొటాషియం, ఫాస్ఫరస్, సెలీనియం, సంతృప్తి కొవ్వు ఆమ్లాలు ఉన్నాయంట. సోడియం. ఎండు చేపల్లో ఉండే పొటాషియం నాడీ వ్యవస్థను మెరుగుపరచడమే కాకుండా గుండె పనితీరు మెరుగు మెరుగుపరుస్తుందని నిపుణులు చెప్తున్నారు. అందులో ఉండే ఒమేగా ఫ్యాటీ యాసిడ్స్ శరీరం శరీరంలో చెడు కొలెస్ట్రాల్ని తగ్గించి మంచి కొలెస్ట్రాల్ని పెంచుతా పెంచుతాయని చెప్తున్నారు. ఎండు చేపల్లో కాల్షియం, ఫాస్ఫరస్ పుష్ పుష్కలంగా ఉండడం వల్ల శరీరంలోని ఎముకలకు ఎముకలు పుష్టిగా ఉంటాయని చెప్తున్నారు. ఎండు చేపల్లో విటమిన్ ఏ పుష్కలంగా ఉంటుందంట. దీనివల్ల కంటి ఆరోగ్యం మెరుగుపడుతుందని చెప్తున్నారు. అందులో ఉండే పోషకాల కారణంగా శరీరంలో శరీరం పొడిపడకుండా ఉంటుందని చెప్తున్నాడు. పొడిగా అవ్వకుండా, డ్రై అవ్వకుండా ఉంటుందంట. ఎండు చేపలు నరాల సమస్యల నివారణకు, కండరాల నిర్మాణానికి దోహదం చేస్తాయంట. ఎండు చేపలు శరీరంలో రక్తపోటును చాలా నియంత్రిస్తాయని చెప్తున్నారు.
ఎండు చేపల్లో ఉండే విటమిన్ బి ట్వెల్వ్ శరీరంలో వ్యాధి నిరోధక శక్తిని పెంచుతాయని నిపుణులు చెప్తున్నారు. వీటిని తినడం వల్ల దంతాలు ఆరోగ్యంగా కూడా ఉంటాయంట. బలోపేతం గట్టిగా బలోపేతం అవుతాయని చెప్తున్నారు, గట్టిగా అవుతాయని చెప్తున్నారు. సో ఎండు చేపల యూజెస్ అయితే ఇప్పుడు తెలుసుకున్నారు కదా, మరి ప్రాసెస్ అయితే చూపించేస్తున్నా చూడండి. ఎవరికైనా ఎండు చేపలు తినేవాళ్ళు, తినకుండా ఉండేవాళ్ళు కూడా, ఇవి వీటి స్మెల్ వీటి గురించి భయపడే వాళ్ళు కూడా హెల్త్ బెనిఫిట్స్ ఇన్ని ఉన్నాయి కాబట్టి కంపల్సరీ తినడానికి మ్యాక్సిమం ట్రై చేసి చేయండి. ఈ ఈ ఎండు మెత్తలు, ఈ చేపలు కడగడం అనేది చాలా పెద్ద రిస్కీ ప్రాసెస్ అండి. చాలా టైం పడుతుంది. ఒక త్రీ ఫోర్ టైమ్స్ అనేది క్లీన్గా వాష్ చేయాలి. లేదనుకో వాటి ఏమంటారు సరిగా రావు అన్నమాట, ప్రాపర్గా రావు క్లీనింగ్ అనే క్లీనింగ్ చేసేటప్పుడు. సో అది మళ్ళీ గట్టిగా చేయలేము. గట్టిగా చేసామనుకో అవి ముళ్ళు ఒకటి ఉంటుంది, కండ అనేది ఏమి ఉండదు. సో అందుకని మనం చాలా స్మా చిన్నగా చేసుకోవాలి. చాలా టైం పడుతుంది అన్నమాట ఈ క్లీనింగ్ ప్రాసెస్ అనేది. సో చిన్నగా ఇలా ట్రై చేశారనుకోండి, చేపల క్లీనింగ్ ఈజీగా చేసేసుకోవచ్చు. త్రీ ఫోర్ టైమ్స్ అలా క్లీన్ చేసేసుకుంటే సరిపోతుంది. చూడండి, నా ఫిషెస్ అయితే క్లీనింగ్ అయిపోయాయి. సో ఇంకా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. మరీ ఎక్కువ తోమేయకూడదు, ఎక్కువ మరీ అలా చేశారనుకోండి ప్రాపర్గా రావన్నమాట. నేను ఆయిల్ పెట్టి వీటిని అయితే స్లోగా ఫ్రై అనేది చేసేస్తున్నాను. ఇలా కొంచెం కొంచెం గంటితో చేసుకుంటూ ఇలా ఫ్రై చేసుకోవాలి. కలర్ చేంజ్ అయ్యాయి కదా చూడండి. కలర్ చేంజ్ అయిన తర్వాత పసుపు, కారము, సాల్ట్ మన టేస్ట్ తగ్గట్టు. కొన్ని ఎండు చేపల్లో సాల్ట్ ఆల్రెడీ ఉంటుంది, సో అలాంటి వాళ్ళు వేసుకోకండి, మళ్ళీ ఎక్కువ అయిపోతుంది. కొన్నిట్లో ఉండదు. ఎండు నెత్తళ్ళు అయితే లేదు సాల్ట్, అందుకని నేను యాడ్ చేస్తున్నాను. ఎల్లుల్లి, కరివేపాకు, సాల్ట్, కారం అనేది మన టేస్ట్ తగ్గట్టే సాల్ట్ కారం వేసుకోండి. ఇలాగ స్లోగా ఇంకా కలుపుకుంటూ ఫ్రై చేయాలి. ధనియాల పొడి యాడ్ చేస్తున్నాను నేను ఇక్కడ.
కొంచెం స్లోగా ఇలా అయితే గంటతో కలుపుకోండి. అంతే, ఇలా కలర్ చేంజ్ అయిపోతే చాలు, ఇంకా తీసేయచ్చు అన్నమాట. క్రిస్పీనెస్ ఉందా లేదా చెక్ చేసుకొని అంతవరకు ఫ్రై చేసుకోండి అనమాట. క్రిస్పీగా వస్తేనే తీయండి. ఎక్కువ క్రిస్పీగా తినడానికే కదా మనం ఇష్టపడతాం. సో అందుకని బాగా క్రిస్పీగా వచ్చే వరకు ఇలా ఫ్రై చేసుకోండి. స్లోగా స్లోగా చేసుకోండి. ఎక్కువ మంట పెట్టినా మళ్ళీ ఫ్రై అయిపోతాయి. ఊరికే తిప్పుతూ ఉన్నా కూడా ఫిష్ అనేది ప్రాపర్గా ఉండవు అన్నమాట. సో ఇరిగిపోను, అటు ప్రాపర్గా రావు. సో స్లో మంటలో నిదానంగా చేసుకోండి. ఇంతే పర్ఫెక్ట్గా మీ హోమ్లో మీరు కూడా చేసుకోవచ్చు. సూపర్గా వస్తాయి. ట్రై చేయండి ఇదే.